హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇక విశ్వ బాధపడుతూ, రేయ్ నాకు జాను అంటే ప్రాణం రా. జానును ఒక్క క్షణం చూడకపోతేనే అయోమయం అవుతుంది. ఎందుకో ఏమో తెలీదురా, జాను ఆ జైసాన్ని పెళ్లి చేసుకుంటుంటే నాకెందుకో టెన్షన్గా అనిపిస్తుందిరా. నాకు జాను కావాలరా, జాను కోసం నేనేమైనా చేస్తానురా, మీరేదైనా సలహా ఇవ్వండిరా. ఏం చేయాలరా చెప్పు. ఆ జైసార్ వచ్చేమో డైరెక్ట్గా ప్రపోజ్ చేశాడు, ఇప్పుడేమో మ్యారేజ్ కూడా చేసుకుంటున్నాడు. రే విశ్వ, నువ్వు చెప్పావు కదా ఆ జైసార్ని చూస్తే నీకు డౌట్ అనిపిస్తుందని. జైగాడి గురించి ఎంక్వైరీ చేయి, ఒక్క వీక్నెస్ పాయింట్ దొరికినా జానుకు చెప్పేసేయ్, ఇక జాను నీ సొంతమవుతుందిరా. ఇక విశ్వ సంతోషపడుతూ, రేయ్ మీరు చెప్పేది నిజమేనారా? నిజమేరా, ఆ జయవర్ధన్ ఎలాంటి వాడో తెలుసుకో, ఆ తర్వాత నీకు జాను సొంతమవుతుంది, ఇక హ్యాపీగా మీరు ఉండొచ్చు. రేయ్ ఆ మాట అంటుంటేనే చాలా సంతోషంగా ఉందిరా, ఎలాగైనా సరే ఆ జైగాడు గురించి తెలుసుకుంటాను. ఇదిలా ఉండగా జాను ఇక కాలేజ్కి వెళ్తుంటే ఇంతలో జయవర్ధన్ కారు రాగానే ఇంతలో హర్ష చూసి, అది జయబావ గారి కారే కదా? ఇక వెంటనే సంతోష్ మాట్లాడుతూ, అవునరా హర్ష, నువ్వు చెప్పేది కూడా నిజమే. అమ్మో బావగారు వస్తున్నారు, నేను ఎలాగైనా సరే మర్యాద ఇయ్యాలి, లేకపోతే నాకంటే ముందుగాల హర్ష వెళ్ళి మర్యాద చేస్తాడు. అలా జరగడానికి వీల్లేదు, బావగారితో ముందుందు నాకు వ్యాపారం జరుగుతుంది. బావగారితో స్నేహంగా ఉంటే నేను మెల్లమెల్లగా డబ్బులు అడగచ్చు, ఆ తర్వాత నేను వ్యాపారం పెట్టుకోవచ్చు అని సంతోష్ మనసులో అనుకుంటుంటే, ఏంటన్నయ్యా నీ మనసులో ఏమనుకుంటున్నావో నాకు బాగా తెలుసు. తమ్ముడు నువ్వు కూడా మనసులో ఏమనుకుంటున్నావో నాకు బాగా తెలుసు. నేనే వెళ్ళి మర్యాద చేస్తాను బావగారికి. అన్నయ్య అప్పుడు నువ్వు చేసావు కదా నిశ్చితార్థం అప్పుడు, ఇప్పుడు నేను చేస్తానన్నయ్య. లేదు లేదురా నేనే చేస్తాను అనుకుంటూ సంతోష్ హర్ష వెళ్తుంటే ఇక వెంటనే లక్ష్మి మాట్లాడుతూ, ఏంట్రా పెద్దోడా చిన్నోడా ఎందుకు ఇలా చేస్తున్నారు? బావగారు చూస్తే ఏమనుకుంటారు, మీరిద్దరు చులకనైపోరు. అల్లుడు గారు బయటున్నారేమోనండి, అందరం కలిసి వెళ్దాం పదండి. సార్ రాలేదండి, జాను మేడంని కాలేజ్కి తీసుకెళ్ళి పికప్ అండ్ డ్రాపింగ్ చేయమని చెప్పారు. ఇక శ్రీనివాస్ మాట్లాడుతూ, అమ్మా జాగ్రత్తగా వెళ్ళు. ఆ అలాగే నాన్న. ఇక వాణి మాట్లాడుతూ, మా ఆడబిడ్డకు ఎంత అదృష్టం కలిసొచ్చిందో, ఆటోలో వెళ్ళనివ్వకుండా కార్నే తీసుకొచ్చారు. ఇక పెళ్ళయ్యాక జానును ఎంత మంచిగా చూసుకుంటాడో, అసలు కాలు కింద పెట్టనిస్తాడో పెట్టనివ్వడో. నువ్వున్నావు ప్రతిసారి డబ్బుల గురించి ఆలోచిస్తావు, ఈ భార్య గురించి ఆలోచించావు కదా. మీ బావ చూడు ఎంత మంచిగా చూసుకుంటున్నాడో, ఇక జానుకు పెళ్ళైతే ఇంకెంత బాగా చూసుకుంటాడో. ఇక సంతోష్ కోపంతో, సరే సరే వాణి లోపలికి వెళ్దాం పదా, నీకు గొంతమ్మ కోరికలు బాగానే ఉన్నాయే, ఏం చేయమంటావు, నువ్వు తెచ్చి పెడుతుంటే ప్రతిసారి నేను తింటున్నాను కదా, అందుకే నా కోరికలు ఎక్కువైనాయి. ఇక లక్ష్మి మాట్లాడుతూ, ఏంటమ్మా మీరిద్దరు ఎందుకు గొడవ పడుతున్నారు? ఒకరికి గొప్ప అవకాశం వచ్చిందని మనకి రావాలని కోరుకోకూడదమ్మా, అది అత్యాశ అవుతుంది.
లోపలికి వెళ్దాం పదండి. ఇక జాను కాలేజ్కి రాగానే ఇక విశ్వ ఫ్రెండ్స్ చూసి, ఏంట్రా జాను జై కార్లో వచ్చింది? ఇక విశ్వ వెంటనే, ఏంట్రా ఏం మాట్లాడుతున్నారు? అదిగో చూడ్రా జై కార్లో వచ్చింది జాను. ఇది చూసి విశ్వ ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఇంతలో జాను వచ్చి, ఏంట్రా ఏమైందిరా, మొహం ఎందుకు అలా ఉంది? నిజం చెప్పరా, ముందు నా నిశ్చితార్థానికి ఎందుకు రాలేదు? ఇక జాను విశ్వను పట్టుకొని మాట్లాడుతుంటే ఇదంతా డ్రైవర్ ఫోటో తీసి ఇక జైకి పంపుతాడు. జై ఆ ఫోటోను చూసి విశ్వ మీద కోపంగా ఉండిపోతాడు. అసలు ఈ విశ్వ ఏంటి ఎందుకంతలా డల్గా ఉన్నాడు? ఓహో, జానుకు నాకు నిశ్చితార్థమైంది కదా, ఈ ఫోటోలో చూస్తే విశ్వ డల్గా ఉన్నాడు అంటే జానును ప్రేమిస్తున్నాడు. ఈ జాను ఏంటి విశ్వను టచ్ చేసి మరీ మాట్లాడుతుంది? టచ్ చేయాల్సింది నన్ను మాత్రమే, ఆ విశ్వని కాదు. జాను, నువ్వంటే నా ప్రాణం, నా ప్రేమను నీకు పంచాలనుకుంటున్నాను. నువ్వు ఎవ్వరిని ముట్టుకోవద్దు, ఎవ్వరితో మాట్లాడద్దు, నాతోనే మాట్లాడాలి, నాతోనే ఉండాలి. అలాంటిది ఆ విశ్వని పట్టుకొని మాట్లాడుతుంటే నాకు నచ్చట్లేదు జాను. మీ ఇద్దరిని ఎలాగైనా సరే విడదీయాలి. జాను, నీ మీద ఇంత ప్రేమ పెట్టుకుంటే నువ్వు విశ్వతో టచ్ చేసి మాట్లాడతావా? జాను, నీతో పెళ్ళి కానివ్వు, తర్వాత చూస్తాను నీ సంగతి. ఇక డ్రైవర్ ఫోన్ చేసి, సార్ చూసారా? చూశాను, గుడ్ లక్. ఇలాగే జాను ఏం చేస్తుందో నాకు అన్ని డీటెయిల్స్ చెప్పాలి. అలాగే సార్, మీరు చెప్పినట్టు చేస్తాను. జాను, నువ్వు కాలేజ్కి వెళ్ళినంత మాత్రాన నువ్వు ఏం చేస్తున్నావో ప్రతి ఒక్కటి నాకు తెలిసిపోతుంది. ఎందుకంటే జాను, నువ్వు నా దానివి, నా సొంతం కదా అనుకుంటూ జయనందన్ ఇక నవ్వుతాడు. ఇటు ఏమో జాను, విశ్వ ఎందుకట్లా ఉన్నావురా, డల్గా ఉండకు, నాకు నచ్చట్లేదు, పదా క్లాసెస్కి వెళ్దాం. జాను నువ్వు వెళ్ళు, నేను రాను. ఏంట్రా ఏమైంది, ఎప్పుడు చూసినా డల్గా ఉంటున్నా? అంటే అది జాను, నీతో ఒక విషయం చెప్పాలి. నేను నీకు ఒక బుక్లో లెటర్ రాశాను కదా, అది చదివావా? ఆ విశ్వ, నేను చదువుదామని అనుకున్నాను, ఇంతలో మా అమ్మ పిలిచేసరికి ఆ లెటర్ని చదవలేకపోయానురా. అంటే నేను రాసిన లవ్ లెటర్ని జాను చదవలేదన్నమాట అనుకుంటూ విశ్వ బాధతో వెళ్ళిపోతాడు. ఇటు ఏమో సిద్ధు కోపంతో, అమ్మ ఇంకోసారి ఆ కనిష్క ఇంట్లోకి వచ్చిందంటే మర్యాదగా ఉండదు. నాన్న, రాజకీయ పదవి గురించి కనిష్కను పెళ్లి చేసుకోమంటే చేసుకోను నాన్న అనుకుంటూ సిద్ధు వెళ్ళిపోగానే ఇక కనిష్క ఇంటికి వచ్చి ఇక కోపంతో వస్తువులను కింద పడేస్తుంటే ఇంతలో మునిస్వామి భువనేశ్వరి బయటికి వచ్చి, ఏమైంది కనిష్క, ఎందుకంత కోపంగా ఉన్నావు? ఏంటి డాడీ అసలు ఏం జరుగుతుంది? సిద్ధుకు నేనంటే ఇష్టం లేదంట, వేరే అమ్మాయిని ప్రేమిస్తున్నాడంట. నాకు సిద్ధు కావాలి డాడీ, నువ్వేం చేస్తావో ఏమో తెలీదు. సిద్ధునే ప్రేమిస్తాను, సిద్ధునే పెళ్లి చేసుకుంటాను, ఇంకెవ్వరిని పెళ్లి చేసుకున్నాన్నా. అసలు ఏం జరిగిందమ్మా? నేను మామయ్య వాళ్ళింటికి వెళ్ళేసరికి నువ్వంటే నాకు ఇష్టం లేదు, కళ్యాణి అనే అమ్మాయిని ప్రేమిస్తున్నాను చెప్పాడు డాడీ.
ఇక మునిస్వామి కోపంతో బసవయ్యకి ఫోన్ చేసి, ఏంటి బసవయ్య ఏమనుకుంటున్నావు? నా బిడ్డను పెళ్లి చేసుకోనని నీ కొడుకు చెప్పాడంట కదా, అంటే నన్ను రాజకీయ పదవి కోసం వాడుకుంటున్నావా? నా బిడ్డను పెళ్లి చేసుకోకపోతే బసవయ్య నీ అంతు చూస్తాను. ఇక బసవయ్య భయంతో, మునిస్వామి నేను చెప్పేది విను, తప్పకుండా నా కొడుకు నీ బిడ్డను పెళ్లి చేసుకుంటాడు, వాణ్ణి ఎలాగైనా ఒప్పిస్తాను, నా మాట విను మునిస్వామి. బసవయ్య నీకు వారం రోజుల టైం ఇస్తున్నాను, వారం రోజుల్లో సిద్ధు నా బిడ్డను పెళ్లి చేసుకోకపోతే నువ్వు రాజకీయంలోకి రాకుండా చేసేస్తా అని అనేసరికి ఇక బసవయ్య ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఇక బసవయ్య తన తల్లి దగ్గరికి వెళ్ళి, అమ్మ చూసావా, నీ మనవడి వల్ల ఇక్కడ నాకు టెన్షన్ అవుతుంది. సిద్ధు గనక కనిష్కను పెళ్లి చేసుకోకపోతే రాజకీయ పదవులు లేకుండా చేస్తానని భయపెట్టిస్తున్నాడమ్మా. ఇప్పుడు ఏం చేస్తావురా? ఎలాగైనా సరే సిద్ధు కనిష్కను పెళ్లి చేసుకునేలా చేయాలరా. ఆ అమ్మాయి ఎవరో కనుక్కొని భూమి మీద లేకుండా చేసేరా, అప్పుడు మనకు ఈ అడ్డు తొలగిపోతుంది. ఇక సిద్ధు తప్పకుండా కనిష్కని పెళ్లి చేసుకుంటాడురా. అమ్మా నువ్వు చెప్పేది కూడా నిజమే, ఎలాగైనా సరే ఆ అమ్మాయిని పట్టుకుంటాను అని అనుకుంటూ ఉంటాడు. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.